శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల అరవై ఆరవ సంచిక డిసెంబర్ పంతొమ్మిది వందల యాభై రెండులోని అట్టమీది బొమ్మ. ఇది అక్టోబర్ సంచిక అట్టమీది బొమ్మలోని తరువాయి భాగం. వినని వాళ్ళుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, వినేయండి. నల్లత్రాచు పాములచే కరిపించినప్పటికీ భీముడు లెక్క చేయక బతికి బయటపడటం దుర్యోధనాదులకి చించుకున్నట్టయింది. వీడిని ఎలా నాశనం చేయటమా అనే సమస్య వేధింపసాగింది. అప్పుడు కౌరవ పక్షానికి మునగాళ్ళైన దుర్యోధనుడు, శకుని, కర్ణుడు కలిసి తీవ్రంగా ఆలోచించారు. ఒకటి కాకుంటే మరొకటైనా ఫలించదా అని చెప్పి వారు లక్ష వ్యూహాలు పన్నుకొని కూర్చున్నారు. భీముడు తిండిపోతని, వానికి లడ్డూలు ఇష్టమని తెలిసి విషపు లడ్డూలు ప్రత్యేకించి తయారు చేయించారు. వీటితోనూ మరికొన్ని అపురూపమైన భక్ష్యాలతోనూ గంగ ఒడ్డున వారు గొప్ప విందు ఏర్పాటు చేశారు. అక్కడ వారందరూ ఆటలాడినంతసేపు ఆడి విందు ప్రారంభించారు. విషపు లడ్డూలు తింటున్న భీముని వైపు కౌరవ పక్షీయులు చూశారు. అతనిలో ఏమీ మార్పు లేదు. ఆ లడ్డూలు తిని జీర్ణించుకొని మునుపటి కంటే ఉత్సాహంతో ఉన్నాడు. తర్వాత హాయిగా నిద్రించాడు. నిద్రిస్తున్న భీముణ్ణి వారు ఆకస్మికంగా కట్టి గంగలో తోసివేశారు. ఇప్పుడు భీముడు గంగలో పడిన చోటునకు అడుగున సూది మొనలు గల అనేకమైన త్రిశూలాలు అమర్చి ఉన్నాయి. ఇలా పడిపోయిన భీముడు పాతాళలోకం చేరుకున్న తర్వాత మెలకువ వచ్చి, ఇదేమిటబ్బా ఒళ్ళు చల్లగా ఉన్నట్టుందే అని అనుకున్నాడు. అక్కడ నాగలోకవాసులు భీమసేనుణ్ణి ఎంతగానో ఆదరించారు. అతడు పంచపాండవులలో ఒకడని తెలిసి చాలా సంతోషించారు. వారు ఇచ్చిన సిద్ధరసం సేవించగానే భీమునికి వెయ్యి ఏనుగుల బలం వచ్చింది. తర్వాత నాగుల దీవెనలు అందుకొని కొత్త తేజస్సుతో ఇంటికి చేరుకునేసరికి భీముని కోసం బెంగ పెట్టుకొని ఉన్న అతని ఆత్మీయులంతా సంగతి సందర్భాలు తెలుసుకొని ఆశ్చర్యపోయి ఇది ఒక మంచికే అని అనుకున్నారు. ఎవరెన్ని ఆపదలు తలపెట్టినా భీమసేనుడు చెక్కు చెదరలేదు. ఇంకా ఇలాంటి మరెన్నో విశేషాలు తెలుసుకోవాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.